Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ ఏప్రిల్ నుంచి థర్టీ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ చూసుకొని తెలుసుకున్నట్లయితే ఈ గోచర రాశి ఫలాలు మీకు చాలా బాగా అర్థమవుతాయి. అండ్ ఇంకొక విషయం తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, ప్రెజెంట్ రాహుకేతు సంబంధం లగ్న సప్తమంతో ఉండడం వల్ల కొద్ది కొన్ని విషయాల లోపల ఇబ్బంది అయితే తప్పకుండా ఉంటుంది. దశ ఎంత బాగున్నా ఎంత బాగాలేకపోయినా కొద్దిగా ఇబ్బంది అయితే తప్పకుండా మెంటలీ ఉంటుంది, మెంటలీ తప్పకుండా ఉండి తీరుద్ది. ఇక ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే కమెంట్ తప్పకుండా చేయండి. కమెంట్ లోపల నమః శివాయ అని కమెంట్ తప్పకుండా చేయండి, చాలా బాగుంటుంది. చూసుకున్నట్లయితే ప్రెజెంట్గా కన్యారాశి వారికి గమనించండి, రాశి నుంచి అష్టమ స్థానం లోపల సూర్యుడు ఉచ్చ స్థానం పొందబోతున్నారు. మంత్లీ రాశి ఫలాలు ఏవైతే మనం తెలుసుకుంటామో చూస్తుంటామో అవి సూర్యుడు ఆధారంగా ఉంటాయి. సూర్యుడు మీ ద్వాదశాధిపతి అష్టమ స్థానంలో గోచరం చేయడం వల్ల బాగుంటుందా బాగోదా అంటే కొద్దిగా బాగోదు, కొద్దిగా బాగోదు అంతే చెప్తున్నా, తెలుసుకోండి. ఏ విషయంలో బాగోదు అది కూడా చెప్తా వినండి. ఖర్చు ఖర్చు అనుకోకుండా ఆకస్మికంగా వచ్చుద్ది, అనుకోకుండా ఆకస్మికంగా ఖర్చు వచ్చుద్ది. మరి ఖర్చు మంచి చోటు ఖర్చు అవుతుందా లేకపోతే వేస్టేజ్ ఖర్చు అవుతుందా అంటే రెండు కూడా ఉండగలుగుతాయి, రెండు ఉండగలుగుతాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా చూడండి. కుజుడి అష్టమ దృష్టి ఏంటి? కుజుడు అష్టమ దృష్టి గమనించినట్లయితే సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. కుజుడు అష్టమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది, గమనించండి. ఇది శత్రువుల కోసం అయితే ఖర్చు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు శత్రువులు అంటే ఏంటంటే కోర్టు కేసు కావచ్చు, పోలీస్ కేసు కావచ్చు, హెల్త్ కావచ్చు, అక్కడ ఖర్చు ఉంటుంది. సడన్లీ అవుతుంది, ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు, సడన్లీ అవుతుంది, తెలుసుకోండి ఇది. ఇంకేదైనా చేంజెస్ ఉన్నాయంటే జాబ్ లోపల చేంజెస్ కనబడుతున్నాయి, చేసే జాబ్ చేసే పని లోపల చేంజెస్ కనబడుతున్నాయి. పాజిటివ్గా ఉంటే నెగటివ్గా అంటే స్టార్టింగ్ కొద్దిగా మీకు నెగటివ్ అనిపించవచ్చు, స్టార్టింగ్ మీకు కొద్దిగా నెగటివ్ అనిపిస్తాయి, కానీ తర్వాత ఆటోమేటిక్గా పాజిటివ్గా వెళ్తుంది. కాబట్టి జాబ్ లోపల చేంజ్ అవుతుందని దిగులు పడకండి, భయపడకండి. ఓకే, ఇంకొక పాయింట్ చెప్తా తెలుసుకోండి. రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు, శని, శుక్రుడు అలాగే బుధుడు, ఈ నాలుగు గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నాయి. ఈ అన్ని గ్రహాల డైరెక్ట్ సంబంధం మీ వ్యక్తిత్వం పైన ఉంటుంది. దీనివల్ల ఏమవుద్ది దీనివల్ల ఏమవుద్ది దీనివల్ల ఈ అన్ని గ్రహాల తత్వాలు మీ పైన పడిన తర్వాత సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు. ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండే డాక్యుమెంట్ పైన సైన్ చేయండి, మొత్తం చదవండి, ఏంటి ఎలా దీనికోసమని.
మీరు దేనికోసం కొంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా, అది చాలా ఆలోచించి డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. రెండో విషయం, ఈ గ్రహాల సంబంధం ఎప్పుడైతే వ్యక్తిత్వం పైన పడుద్దో దీనికి సంబంధించిన కొన్ని వ్యక్తి అంటే చెప్పుకోలేని కొన్ని బాధలు కూడా లోపల ఉంటాయి. చెప్పుకోలేని కొన్ని బాధలు కూడా లోపల ఫీలింగ్స్ ఉంటాయి. అది బాధ పడుతూ ఉంటుంది, కనిపించదు. ఏదో తెలియని ఒకటి మిమ్మల్ని ఇది చేసినట్టు అనిపిస్తుంటుంది, ఏదో ఒకటి అనిపిస్తూ ఉంటుంది, తెలుసుకోండి. ఎందుకంటే మీ రాశాధిపతి సప్తమ స్థానంలో శుక్రుడు సప్తమ స్థానంలో బ్యాడ్, మరీ అంత బ్యాడ్ ఉంటుందంటే మరీ అంత బ్యాడ్ అయితే నేను చెప్పాను, మరీ అంత బ్యాడ్ అయితే నేను చెప్పాను. నేను మీకు రెండే చోటు చాలా జాగ్రత్తగా చెప్తాను. ఒకటి హెల్త్, రెండోది గొడవ. గొడవ ఫ్యామిలీ కావచ్చు, బయట కావచ్చు, లేకపోతే తెలియని గొడవ కావచ్చు. అస్సలు వెళ్ళకండి. ఒకవేళ ఫ్యామిలీలో గొడవలైనా కూడా మీరు మౌనంగా ఉండండి, ఏ మాట అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే మీ సెకండ్ లార్డ్ సప్తమ స్థానంలో రాహు వెంట ఉన్నాడు. మీరు ఏదైనా మాట్లాడినట్లయితే దాని మీనింగ్ డబల్ త్రిబల్ వెళ్తుంది, దాని మీనింగ్ డబల్ త్రిబల్ వెళ్ళుద్ది. కాబట్టి కుటుంబం లోపల గొడవలు అస్సలు మాట్లాడకండి. ఒకవేళ మీ వల్ల గొడవ అయినా కూడా ఓకే సారీ చెప్పి పక్కన జరగండి. నేనేదో చూపిస్తా ఇలాంటి కనుక చేయాలని ప్రయత్నించినట్లయితే గొడవ పెద్దదవుద్ది. నేను ఎంత చూపించాలని కూడా పెద్ద అవుతుంది. ఎందుకంటే గొడవ సిక్స్త్ హౌస్ వచ్చుద్ది. సిక్స్త్ లార్డ్ సప్తమ స్థానంలో రాహు వెంట ఉన్నాడు అని శనిదేవుడు ఇన్ని రోజులు హస్తగతిలో ఉండి హస్తగతిని వదిలేసి ఉన్నాడు ఇప్పుడు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే గొడవకి అస్సలు మీరు వెళ్ళకండి, ఇది తెలుసుకోండి. ఇప్పుడు కేటగిరీ అనుసారంగా ఎలా ఉంది చూసుకుందాం. గురు అనుగ్రహం ఉంది, అదే రకంగా కుజుడు మంచి కండిషన్లో ఉన్నాడు, శని సంబంధం ఉన్నది, ఇవన్నీ గ్రహాల సంబంధం. ఓన్లీ వ్యతిరేకం సూర్యుడు ఉన్నాడు, ఇది ఒక్కటి కాస్త బాధ కలిగించదు. ఓకే, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది? ఆర్థిక పరంగా గమనించినట్లయితే కన్యా రాశి వారికి ఓకే నార్మల్ అని చెప్తాను నేను, మరీ అంత బాగా చెప్పాను. కానీ ఒక విషయం తెలుసుకోండి, లెవెన్త్ హౌస్లో కనుక నీచ స్థానంలో గ్రహాలు కనుక ఉన్నట్లయితే ఇవి ఆకస్మికంగా చేంజెస్ అవుతాయి లైఫ్ లోపల. రావాల్సిన డబ్బు కావచ్చు, రావాల్సింది ఏదైనా రిజల్ట్స్ కావచ్చు, రావాల్సింది ఏదైనా క్రెడిట్ కావచ్చు, అనుకోకుండా ఆకస్మికంగా సడన్లీ వస్తాయి. అనుకోకుండా ఆకస్మికంగా సడన్లీ వస్తాయి. తృతీయాధిపతి అలాగే అష్టమాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఆన్లైన్ ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా డబ్బు వచ్చి తీరుద్ది, కండిషన్ డౌట్ లేదు ఇందులో. ఇందులో ఏదైనా ముందు నుంచి ఏదైనా స్థలం సేల్ చేసినట్లయితే అక్కడి నుంచి ఏదైనా మీకు రావాల్సిన డబ్బు ఉన్నట్లయితే అది వచ్చే అవకాశం ఉన్నది. ఏదైనా ఫ్లాట్ రెంట్కి ఇవ్వాలనుకున్నట్లయితే దాని నుంచి రెంట్ రావాల్సినట్లయితే అది వచ్చుద్ది. ఏదైనా పని చాలా రోజులు చేశారు కానీ దానికి రావాల్సిన డబ్బు రాలేదు, ఇస్తా అని చెప్పారు ఇంకా ఇవ్వలేదు, అక్కడి నుంచి డబ్బు వచ్చుద్ది.
అంటే డబ్బు వచ్చుద్దా అంటే తప్పకుండా డబ్బు వచ్చుద్ది, భయపడకండి. ఎలా వచ్చుద్ది? మీరు కొద్ది ప్రయత్నించాలి, కొద్ది మీరు ప్రయత్నించాలి, కొద్దిగా ప్రయత్నించండి కానీ బలంగా ప్రయత్నించండి, తప్పకుండా కిక్ అయి తీరుద్ది. హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ చాలా జాగ్రత్తగా, చాలా ఇంపార్టెంట్. హెల్త్ నేను ముందు చెప్పాను మీకు, హెల్త్ కేర్ఫుల్గా చాలా కేర్గా ఉండండి. ఒకవేళ మీ వ్యక్తిగతం పట్ల ఇన్సూరెన్స్ లేకున్నట్లయితే తప్పకుండా ఇన్సూరెన్స్ తీసి పెట్టుకోండి, ఫ్యూచర్లో మీకు చాలా అవసరం వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉద్యోగ స్థలంలో ఏదైనా చేంజెస్ ఉన్నాయంటే జాబ్ పరంగా ఇక్కడ చూడండి, జాబ్ పరంగా చేంజెస్ అయితే కొద్దిగా ఉన్నాయి. నేను జాబ్ పరంగా కొద్ది చేంజెస్ నేను తప్పకుండా చెప్తాను మీకు. కార్యక్షేత్రాల లోపల చేంజెస్ తప్పకుండా కనబడుతున్నాయి, తప్పకుండా చేంజెస్ కనబడుతున్నాయి. ఎలా ఏ రకంగా అంటే బాధ్యతలు పెరుగుద్దా లేకపోతే బరువు పెరుగుద్దా అంటే బరువు పెరుగుద్ది, బరువు పెరుగుద్ది. బరువు బాధ్యతకి తేడా ఏంటంటే బరువు ఎలా ఉంటుంది తెలుసా, వాళ్ళు మన పని తోస్తుంటారు, మనం ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు మనకు పని చెప్తూనే ఉంటుంటారు, ఒక బరువులా అనిపిస్తుంటుంది. ఆ పని మనం సొంతంగా తీసుకొని చేస్తే మన బాధ్యత. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, ముందుకు వెళ్తాం. అది మనకు అనిపిస్తే బాధ్యత, లేకపోతే అది మనకు మన దృష్టిలో బరువు అవుతుంది, బరువు ఉండబోతుంది, కాస్త బరువు పెరగబోతుంది. అది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేస్తున్న కార్యక్షేత్రం లోపల పిల్లలు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి కాస్త బరువుగా ఉంటుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే విద్యార్థులకు టైం ఎలా ఉండబోతుంది? విద్యార్థులకు టైం బాగుంది, కాస్త దృష్టి సరిగ్గా లేదు విద్యార్థులకు. ప్రెజెంట్ కెరీర్ పట్ల అంత దృష్టి నాకైతే సరిగ్గా కనిపించట్లేదు. ఏదైతే మీరు నిజంగా కనిపిస్తుందో దాన్ని ఎక్కువ మీరు ఇదవుతున్నారో అది నిజం కాదు, అది నిజం కాదు. కాబట్టి నా దృష్టిలో ఏంటంటే ప్రెజెంట్ విద్యార్థులు కాస్త ఫోకస్ సరిగ్గా పెట్టుకోవట్లేదు. సరిగ్గా ఫోకస్ పెట్టుకోండి, బాగుంటుంది. కానీ సరిగ్గా ఫోకస్ అయితే నాకు కనిపించట్లేదు, ఉన్నది చెప్తున్నా కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. పర్టిక్యులర్గా కనుక చూసుకున్నట్లయితే కాస్త స్పోర్ట్కి సం స్పోర్ట్స్కి సంబంధించిన విషయాల లోపల ఇన్వాల్వ్ అవ్వండి, స్పోర్ట్స్ చేయండి, స్పోర్ట్స్ నేర్చుకోండి, ఫిజికల్ యాక్టివిటీ లోపల ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వండి విద్యార్థులు. కాస్త పర్సనల్ డెవలప్మెంట్ అవుతుంది, ఫిజికల్ డెవలప్మెంట్ అని అవుద్ది. కానీ చదువు లోపల ప్రెజెంట్ అయితే అంత ఇది కనిపించట్లేదు. Okay, sorry. Business పరంగా ఎలా ఉంది? బిజినెస్ పరంగా బాగుంది, బిజినెస్ పరంగా బాగుంటుంది. బిజినెస్ లోపల కాస్త రిస్కులు తీసుకోవడం వల్ల కొద్దిగా భయం అనిపించుద్ది, కానీ పర్వాలేదు, రిజల్ట్స్ లాస్ట్కి మీ అనుకూలంగానే వస్తాయి, ఇది తెలుసుకోండి. ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలనుకున్నట్లయితే కాస్త వెయిట్ చేయండి, తర్వాత మొదలు పెట్టండి. ఓకే, ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా బాగుంది. ఫ్యామిలీ లోపల అంత డిస్టర్బెన్స్ కొన్ని కొన్ని అవుతుంటాయి, నార్మల్ ప్రతి కుటుంబంలో అవ్వడం, ఇది నా అంటే కొత్త ఏం కాదు. దీనివల్ల మీ జీవితంలో ఏదైనా ఇది అవుతుందా అంటే కొద్దిగా ఉన్నది. మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, సిస్టర్ హెల్త్ సరిగ్గా ఉండదు, సిస్టర్ ఇన్కమ్ లోపల ప్రాబ్లమ్స్ అవుతాయి. లేకపోతే బ్రదర్ మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కెరియర్ లోపల కొద్ది డబ్బుకు సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే అవుతాయి. మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, don't worry. Okay, కానీ నాకేంటంటే కన్యారాశి వారి టైం బాగానే ఉంది. అష్టమ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల ముందు చెప్పాను కదా, కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, నిద్ర సరిగ్గా ఉండదు, భయం ఉంటుంది, కాస్త కాల్షియం సరిగ్గా ఉండదు, బాడీ లోపల సూర్యునికి సంబంధించిన విటమిన్స్ కావచ్చు, కాల్షియమ్స్ కావచ్చు తగ్గుతుంటాయి. కాస్త మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు చేయండి హెల్త్ కోసము, ప్రాణాయామం చేయండి, సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వండి, వాకింగ్ చేయండి, సూర్యప్రకాశం బాడీ పైన ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటుంది. ఎక్కువ భయం కనుక వేసినట్లయితే రాహు మంత్రాన్ని జపించండి. రాహు మంత్రం జపించినట్లయితే కేతుకు సంబంధించిన బాధ తగ్గుద్ది. శ్రీమాత్రే నమః.